ఈ రాశుల వారికి రెండు రోజుల ముందే దీపావళి డబ్బు, అదృష్టం, ఉద్యోగంలో విజయంతో పాటు ఎన్నో ఊహించని లాభాలు కూడా. ఇక దీపావళికి ముందు గురువు సంచారంలో పెద్ద మార్పు జరగబోతుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుండి మరో రాశి వెళ్తుంటాయి. గురువు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తుంది. గురు బృహస్పతి త్వరలోనే రాశి చక్రాన్ని మారుస్తున్నాడు. వాస్తవానికి అక్టోబర్ పద్దెనిమిదిన గురువు మిథున రాశి నుండి కర్కాటానికి సంక్రమిస్తున్నాడు. దీని తర్వాత గురువు డిసెంబర్లో ఈ రాశి చక్రానికి తిరిగి వస్తాడు. ప్రస్తుతం గురువు అత్యంత వేగంగా కదులుతున్నారు. ఇక దీపావళికి ముందు ఏ రాశులకు కర్కాటక రాశిలో గురు సంచారం కలిసి వస్తుందో తెలుసుకుందాం. గురువు సంపద, జ్ఞానం, జ్ఞానం, మతం మరియు ఆధ్యాత్మిక మొదలైన వాటికి కారకుడు. దీపావళికి ముందు గురువు రాశిని మార్చడం చాలా పెద్ద విషయం. దాని ప్రభావం వల్ల ఏ రాశి చక్రం రాశి ప్రయోజనకరంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇకపోతే మిథున రాశి. గురువు సంచారం మిథున రాశికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీకు డబ్బు సంపాదించడానికి జాగ్రత్తగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణం కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఒత్తిడికి దూరంగా ఉండండి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి అదృష్టం లభిస్తుంది. సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఆస్తి ఆదాయంలో లాభం పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా రావాల్సిన డబ్బు మీరు పొందవచ్చు. మీరు ఒక వాహనం పొందవచ్చు. ఇవే కాకుండా ఆఫీస్లో పదోన్నత పొందే అవకాశం కూడా ఉంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆశించిన ఫలితాలు పొందే అవకాశం ఉన్నాయి. ఇంతకుముందు నష్టం ఉన్న చోట ఇప్పుడు మీరు ప్రయోజనం పొందుతారు. పిల్లల వైపు నుంచి శుభవార్తలు కూడా వినవచ్చు. మకర రాశి. ఈ రాశి వారు ఒక ఒప్పందం కుదుర్చుకోవచ్చు. ఆర్థిక లాభాల మొత్తంతో మీరు ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి ప్రజలకు శుభ యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. మీనరాశి. ఈ రాశి వారికి ఈ సమయం కలిసి వస్తుంది. గతం నుంచి ఎదురైన ఆర్థిక అడ్డంకులను అధిగమిస్తారు. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు ఉద్యోగంలో విజయం సాధించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.